ప్రియమైన దేవుని బిడ్డలకు శుభములను తెలియచేస్తున్నాను. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభులు వారు శిలువపై పలికిన మొదటి మాట క్షమించుట. క్షమించుటలో దివ్యమైన రహస్యాలు దాగి ఉన్నాయి. క్షమించుట అనే గుణము మనము ఉంటే మన ఆత్మకు శాంతికి, జీవితాన్ని మార్చేసే శక్తి క్షమాగుణములో ఉంది. క్షమించుట మనిషికి కష్టమే గాని దేవునికి ఇది సహజము. క్షమాగుణము మనల్ని మార్చే శక్తి ఆ క్షమాగుణముకు ఉన్నది. శిలువపై మొదటి మాట మన పాపములు క్షమగా మారిపోయాయి. దేవునికి మహిమ కలుగునుగాక. క్షమించుట వల్ల ఎన్నో ఆశీర్వాదములు ఉన్నవి, శారీరకముగా ఆధ్యాత్మికంగా కూడా. పాపములకు క్షమ. యేసు మన పాపములు క్షమించమని తండ్రిని ప్రార్థించాడు. దేవుని దయ, కృప అందులో దాగి ఉన్నవి. శత్రువులను ప్రేమించే గుణము ఈ క్షమ గుణానికి ఉంటుంది. ఆత్మ స్వేచ్ఛ, మన మనసులో ఉన్న బాధలు పోయి విముక్తిని కలుగు చేసేదే క్షమాగుణము. బౌద్ధికముగా శారీరకమైన ఆరోగ్యాన్ని ఈ ఫర్గివ్నెస్ వల్ల వచ్చే ఒత్తిడిని తొలగిస్తుంది. కుటుంబము, స్నేహితులతో బంధము మెరుగుపరుస్తుంది క్షమాగుణము. మనలో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఈ క్షమ కలుగు చేస్తుంది. ఉద్యోగము, వ్యాపార విజయాలలో క్షమించటం వల్ల దేవుని కృప మనపై మెండుగా ఉంటుంది. సంఘ జీవితాన్ని బలోపేతం చేసి చర్చిలో, సంఘాలలో శాంతిని నెలకొల్పుతుంది ఈ క్షమాగుణము. శుభవార్తను ప్రకటించగల నైపుణ్యము, మన అనుభవము ఇతరులకు సాక్ష్యముగా మారుస్తుంది క్షమాగుణము. ధన సంపదలపై క్షేమాన్ని, పాపములకు క్షమ దీవెనను తెస్తుంది. దేవుని బిడలారా, అంత క్షమాగుణాన్ని ప్రభువారు మనకు నేర్పించారు. ఆ ప్రభువారికి మనకు నేర్పిన ఈ క్షమాగుణాన్ని బట్టి ఆయనకి స్తోత్ర అర్పణలను చెల్లిద్దాం.
ప్రభువా, నువ్వే క్షమించే దేవుడివని నేను నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. ఆమేన్. నీవు శత్రువులను కూడా క్షమించిన ప్రేమకు నీకు మహిమ చెల్లిస్తున్నాను ప్రభువా. నా కోసం నువ్వు క్షమ యాచించిన గొప్ప దయకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నీ క్షమతో నా జీవితానికి శాంతిని ప్రసాదించినందుకు, నా జీవితానికి ప్రభువా గౌరవం ఇచ్చినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. క్షమించే హృదయాన్ని నాలో నువ్వు నెలకొల్పినందుకు నిన్ను స్తుతిస్తున్నాను, నేను ఘనపరుస్తున్నాను ప్రభువా. దుర్మార్గులకు ప్రార్థించిన నీ దయనను బట్టి నీకు స్తుతిస్తున్నానయ్యా. నీవు మోక్షానికి మార్గం చూపించినందుకు నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను ప్రభువా. సిలువపై ఉన్న నీ ప్రేమలో మార్పు రాలేదని నీకే మహిమ ఘనత స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. నువ్వు నన్ను విడిచిపెట్టకుండా నన్ను క్షమించావయ్యా, నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ ప్రేమను అనుభవించే నేను క్షమించడం నేర్చుకుంటున్నాను ప్రభువా, అందుకు నీకే మహిమ చెల్లిస్తున్నానయ్యా. నా పాపములకు నువ్వే క్షమావాక్యాన్ని పలికావయ్యా, నిన్నే స్తుతిస్తున్నాను ప్రభువా. నన్ను నిరాకరించిన వారిని క్షమించే బలము నువ్వు ఇచ్చావు, అందును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నీ క్షమనిచ్చే నీ ప్రేమ నాకు దక్కినందుకు నీకే మహిమ చెల్లిస్తున్నానయ్యా. యేసయ్యా, నువ్వు శత్రువు కోసం ప్రార్థించిన నీ ప్రేమకు వందనములు తండ్రి. నీవు నీ శత్రువును శపించలేదు, ప్రేమించావు. నిన్ను నిత్యము స్తుతిస్తున్నానయ్యా. నీ క్షమ పిలుపుతో నా ఆత్మకు ఉజ్జీవం ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. యేసు, నీ సిలువపై ఉన్నప్పటికీ ప్రేమను విడిచిపెట్టలేదు ప్రభువా, నీకే ఘనత చెల్లిస్తున్నాను. నీవు నా మార్గానికి క్షమా విధానాన్ని నేర్పించావయ్యా, నీకు స్తోత్రాలు. నువ్వు జ్ఞానానికి మించిన దయ చూపించినందుకు నీకు స్తుతిస్తున్నానయ్యా. నీ క్షమను పొందిన ప్రతిరోజు నాకు విజయం దినమే కదా ప్రభువా, అందును బట్టి నీకే ఘనత ప్రభువా. నేను చేసిన పాపములకు నువ్వు మార్పు చూపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ క్షమ పిలుపును నా జీవన దారినిగా మార్చినందుకు నీకు స్తోత్రాలయ్యా. సిలువపై నుండిన నీ వాక్యము నా హృదయాన్ని హత్తుకున్నందుకు నీకు స్తుతి చెల్లిస్తున్నాను ప్రభువా. నీవు నన్ను శుద్ధి చేసి ప్రేమించావు, నీకే ఘనత ప్రభువా. నీ క్షమ నా జీవితాన్ని గమ్యాన్ని ఇచ్చింది ప్రభువా. నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను తండ్రి. నీ ప్రేమ బలముతోనే నేను క్షమించబడటం నేర్చుకున్నాను ప్రభువా, స్తోత్ర. నాపై ఉన్న నీ క్షమ ఎప్పటికీ ఉండును ప్రభువా, స్తోత్రము. నీ వాక్యము నా హృదయంలో జీవిస్తుంది ప్రభువా. నిన్నే ప్రభువా ఘనపరుస్తున్నాను, గౌరవిస్తున్నాను, కొనియాడుతున్నానయ్యా. నీవు నన్ను శాశ్వతంగా విడవలేదు, నేను స్తుతిస్తున్నా. నన్ను విడిచిపెట్టిన వారికి క్షమించగలిగిన బలాన్నివ్వమని వేడుకుంటున్నానయ్యా, నీకే ఘనత ప్రభువా.
నీ ప్రేమను పాటిస్తూ నడవటం నేర్పు ప్రభువా, నీ కొందనాలు. నీ క్షమాదయ నన్ను కాపాడినందుకు నీకు స్తోత్రాలు. నువ్వు ప్రేమను చూపించావయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా, నీ కొందనాలు. నువ్వు చూపిన దయా కరుణకు నిత్యము స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. నా హృదయము నువ్వు మార్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నన్ను కొత్త సృష్టిగా మార్చినందుకు ప్రభువా నీకు వందనాలయ్యా. నా శత్రువులను ప్రేమించమన్న నీ ఆజ్ఞకు ఘనత ప్రభువా. నీ ప్రేమకు సాటి ప్రేమ లేదు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ క్షమ ద్వారానే నేను దైవపుత్రుణ్ణి అయ్యాను ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాను. క్షమ బోధించిన వాడువు నువ్వే, నీకే మహిమ తండ్రి. నువ్వు నన్ను విసిరివేయలేదని నిత్యము నిన్ను స్తుతిస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు. నీ శాంతి నాలో ప్రవేశించగా నాకు ధైర్యం కలిగింది ప్రభువా, నీకు స్తుతులయ్యా. నువ్వు చెప్పిన మాట క్షమించుము నా హృదయాన్ని మార్చివేసింది ప్రభువా, నీకు స్తోత్రాలు. నీ క్షమావాక్యము నా జీవితాన్ని గమ్యాన్ని మార్చింది ప్రభువా, మహిమ నీకే తండ్రి. నువ్వు చూపిన దయ ఎప్పటికీ నన్ను నడిపిస్తుందని నమ్ముతున్నాను ప్రభువా, నీకు స్తోత్రాలు. నా జీవితము నీ క్షమతోనే వెలిగిపోతుంది ప్రభువా, నిన్ను నిత్యము ఘనపరుస్తున్నాను ప్రభువా. నీ ప్రేమ క్షమతో నన్ను ముద్దాడినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నా హృదయము నీ క్షమతో విశ్రాంతి పొందుతుంది ప్రభువా, అందును బట్టి మహిమ నీకే ప్రభువా. యేసయ్యా, నువ్వు నన్ను క్షమించిన ప్రేమే నా జీవన శ్వాస తండ్రి, అందును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఈ గొప్ప క్షమా గుణము మా బిడ్డలందరికీ అనుగ్రహించమని, ఈ క్షమలో దాగి ఉన్న ఆ గొప్ప శక్తిని ప్రభువా మా బిడ్డలందరికీ అనుగ్రహించమని ఘనత మహిమ ప్రభావములను మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు మహిమగల నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.